అన్న క్యాంటీన్ తో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఆనాడు ప్రారంభించాం బాబు సూపర్ సిక్స్ హామీలో కూడా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడటం జరిగింది దాంట్లో భాగంగా రెండు హామీ కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి కాకుండా ముందలే పూర్తి చేస్తాం జరిగింది ఆగస్టు పదహారున వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించాం మిగతా అన్న క్యాంటీన్లు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము ప్రారంభిస్తాం గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక సంతకంతో అన్న క్యాంటీన్ కి ఫుల్ స్టాప్ పెట్టారు ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారిని కౌన్సిల్ లో మేము నిలదీసినప్పుడు ఇరవై ఇరవై నాలుగు క్షమించాలి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ అక్టోబర్ లో మేము మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాము అని ఆయన చెప్తం జరిగింది ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో చెప్తం జరిగింది కానీ దాన్ని చూసే లేదు ఎప్పుడన్నా అడిగితే ఖర్చు అవుతుందంటారు ఈ సభాముఖంగా ప్రజలందరూ విషయం ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో మన ఇంటి పట్టాలు భూ పట్టాల పైన అదే విధంగా సర్వే రాయల పైన వేసుకునే దానికి సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇంకో పక్కన ఆయన ఉండేదానికి విశాఖపట్నం ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకుంటాం జరిగింది ఇంతేకాదు ఆయన సొంత పేపర్ అందుకే సాక్షి వచ్చారా లేదా అని అడిగిన సొంత పేపర్ సాక్షికి ఎవరికి రాని యాడ్స్ యాభై శాతం ఐఎంపిఆర్ బడ్జెట్ ద్వారా సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఆయన సొంత పేపర్ కి ఇచ్చుకుంటాం జరిగింది సంవత్సరానికి ఈ రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు నడిపించాలంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్ బదులు నిరుపేద కుటుంబాలకి అన్నం మూడు పోట్లు పెట్టుంటే భోజనం మూడు పోట్లు పెట్టుంటే రెండు రెండున్నర సంవత్సరాలు ఆ డబ్బులతో పెట్టి ఉండొచ్చు లేదంటే సాక్షికి ఇచ్చిన డబ్బుల ద్వారా రెండు సంవత్సరాలు పెట్టి ఉండొచ్చు లేదంటే ఆయన వేసుకున్నాడే ఇది సర్వే రాలు లేదంటే ఆయన మొహం పెట్టుకున్నాడే ఏదో మన ఇది పాస్బుక్ మైన దాని ఖర్చు పెట్టి బదులు అన్న క్యాంటీన్ డబ్బులు పెట్టి ఉంటే మూడు సంవత్సరాలు నడిపించుండొచ్చు మూడు మూడున్నర సంవత్సరాలు నడిపించుండొచ్చు ఈ స్వభావంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు విశ్వవిఖ్యాత నిరసార్వభౌమ స్వర్గేశి నందమూరి తారక రామారావు గారు పదే పదే చెప్పారు పేద ప్రజలే మా దేవుళ్ళని నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నిరుపేద కుటుంబాల గురించి ఆలోచిస్తుంది దాంట్లో భాగంగా మూసేసిన అన్న క్యాంటీన్ తీర్చి తిరిగి మేము ప్రారంభించాం ఈ రోజు ఎక్కడ ఎక్కడ బాధేస్తుందంటే వైకాపా పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే పేదవాళ్ళని ఎగతాలు చేసి బిచ్చగాలని ప్రశ్నించు చాలా బాధేస్తుంది మీరు చేతగా లో మీరు నిరుపేద కుటుంబాలకి మూడు పూట భోజనాలు పెట్టలేని అసమర్థులు మీరు మీరు నిరుపేద కుటుంబాలు అవమానించి హక్కు ఎవరిచ్చారని అడుగుతున్నాం